హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్పాంజ్ లాంటి మెత్తటి దోశ రెసిపీ చూపిస్తాను. అది కూడా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు సేమియా, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. పిండి మరీ గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లూజ్గా ఉంటే అవసరం లేదు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవి రెండు వేసేసుకున్నాక బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇంకా ఇందులోకి పప్పు నానబెట్టడం కానీ పులియబెట్టడం కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ అప్పటికప్పుడు పిండి కలిపేసుకొని అప్పటికప్పుడు దోశ వేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్నాక చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దోశ వేసేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా లైట్గా అలా స్ప్రెడ్ చేసి వదిలేయాలి. ఇలా వేసేసుకున్నాక పైనుంచి క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకుంటే మనకి చాలా బాగా ఇలా చూసారు కదా ఎంత బాగా పొంగిందో, ఇలా పొంగుతూ వస్తుంది. ఇలా హోల్స్ లాగా ఫామ్ అయ్యి చాలా మెత్తగా ఉంటుంది దోశ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకవైపు కాగాక రెండో వైపు టర్న్ చేసి జస్ట్ అలా ఉంచేసి తీసుకోవాలి. మరీ రెండో వైపు ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చాల్సిన పని లేదు. ఇలా జస్ట్ అలా వేసేసి టర్న్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మనం రెగ్యులర్గా చేసుకునే పల్లి చట్నీ కానీ లేదంటే టమాటో చట్నీ కూడా ఈ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ ఇన్స్టెంట్ దోశ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.